జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ఉద్యోగ పర్వం 4వ ఆశ్వాసంలో ఉన్నాము. పాండవులు కౌరవులు అందరూ కూడా కురుక్షేత్రానికి చేరుకున్నారు. సో కురుక్షేత్రానికి చేరుకున్న తర్వాత మొదటిగా అసలు యుద్ధం ఎలా ప్రారంభమైంది, ఎవరు మొదటి అడుగు వేశారు, అసలు ఏం జరిగింది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఈ రోజు ఎపిసోడ్లో ఏంటంటే ఇక్కడి నుంచి సంజయుడు అక్కడ ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అంటే కురుక్షేత్రం నుంచి వెళ్తాడు. వెళ్ళగానే ధృతరాష్ట్రుడు అడుగుతాడు సంజయుడిని, సంజయ సంజయ ఏం జరుగుతుంది కురుక్షేత్రంలో? ఇప్పటికే పాండవులు కౌరవులు వచ్చి ఉన్నారు కదా, యుద్ధం ఎప్పుడు ఎలా మొదలవబోతుంది, అసలు ఏం జరుగుతుంది, నాకు ఆతృతగా ఉంది, చెప్పవా చెప్పవా అని అడుగుతాడనమాట. అప్పుడు సంజయుడు అంటాడు, ఎందుకంత తొందర, చెప్తాను పటు అని చెప్పేసి స్టార్ట్ చేశాడని మనం గత ఎపిసోడ్లో చెప్పాం కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో ఏంటంటే సంజయుడు ఇలా చెప్తున్నాడు. ఏంటంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ళందరినీ కలిసి ఏం చేస్తారంటే ఈ శకుని కొడుకైనటువంటి ఉలూకుడు ఉంటాడు కదా, ఉలూకుణ్ణి అక్కడికి ఆ పాండవుల శిబిరానికి పంపిస్తారు. ఎందుకు పంపిస్తారు అంటే పాండవుల్ని రెచ్చగొట్టేలా మాట్లాడడానికి పంపిస్తారు. దాదాపు ఒక గంట పాటు గట్టిగా నూరిపోస్తారు ఆయనకి, ఏం చెప్పాలి ఏంటి అనేది అదంతా చెప్పేసి పాండవుల శిబిరానికి వెళ్తారనమాట. సో ధర్మరాజు, కృష్ణుడు, పాండవులు అందరూ రాజులందరూ ఉన్నప్పుడే ఉలూకుడు అక్కడికి వెళ్తాడు. వెళ్ళగానే ఆయనకు చేయాల్సినటువంటి మర్యాదలన్నీ కూడా మన ధర్మరాజు చేస్తాడు. చేసిన తర్వాత ఇలా నేను మా duryodhana మహారాజు కొన్ని విషయాలు మీకు చెప్పమని పంపించాడు, అవి చెప్పడానికి వచ్చాను అంటాడనమాట. అప్పుడు వెంటనే ధర్మరాజు అంటాడు, ఓహో ఆ పుణ్యశాలి పంపించాడా, సరే నువ్వు ఏమి భయపడకు, ఆయన ఏం చెప్పమని పంపించాడో అవన్నీ తూచా తప్పకుండా చెప్పు అంటాడు. సో ఉలూకుడు ఇలా మొదలు పెడతాడు దుర్యోధనుడి మాటల్ని, ఆయన మాటల్ని ఇలా చెప్తూ ఉంటాడనమాట. ఇప్పటికి మొత్తానికైతే మీకు ఇప్పటికి ధైర్యం వచ్చిందా, ఇన్నాళ్ళకి ధైర్యం చేసి యుద్ధానికి వచ్చారు, అయ్య బాబోయ్ మీకు ధైర్యం వచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నాను, ఇంకా పంపినటువంటి రాయబారాలన్నీ కూడా ఏమైపోయాయి, ఆ రోజు సంజయుడికి తెగ కబుర్లు చెప్పారు, నా నోటికాడ ముద్ద లాక్కున్నారు, నా రాజ్యం లాక్కున్నారు, నా భార్యకు అన్యాయం జరిగిందని చెప్పేసి తెగ గగ్గోలు పెట్టారు, అది చేస్తాం ఇది చేస్తామన్నారు, చివరికి భావను కూడా రాయబారిగా పంపించాడు. ఆ కృష్ణుడికి బాగా తెలుసు ఎలా అయినా మీరు ఓడిపోతారని, అందుకే మిమ్మల్ని కాపాడడానికి ఆయనే స్వయంగా వచ్చాడు. ఆ కృష్ణమూర్తి వచ్చి ఏం చెప్పాడో ఏం చేశాడో మాకు అన్నీ తెలుసు, కానీ ఆయన టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు మా దగ్గర సాగవు, ఆ మాయలోడు ఏదో చేసి మమ్మల్ని మాయ చేద్దాం అనుకున్నాడు, కానీ దానికి ఏమి మేము లొంగలేదు, ఆయన పప్పులు మా దగ్గర ఉడకలేదు, అందుకే తిరిగి నీరసంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక ఆ భీముడికి చెప్పు, పెద్దగా అంటే ఏదో దుశ్శాసనుడి కడుపు చీలుస్తానని, రక్తం తాగుతానని తెగ ప్రగల్భాలు చేశాడు. ఆ కడుపు సంగతి ఏంటో రేపు చూస్తాము, రేపు ఆ కడుపును మేము బద్దలు కొట్టబోతున్నాము. ఇక అర్జునుడున్నాడు, పెద్ద కావిడ బద్దను దాన్ని పట్టుకుని ఇది గాండీవం అని చెప్పేసి తెగ ప్రగల్భాలు పలుకుతుంటాడు. ఆయన కుందేలు చప్పుళ్ళకి ఎవరు భయపడతారనుకుంటున్నారు, ఆ కావిడ బద్దను చూసి భయపడే వాళ్ళు ఎవరూ లేరు, ఏదో చెప్పి మమ్మల్ని మభ్యపెట్టాలని చూశాడు, అయినా ఆ విరాటుడి దగ్గర ఆడా మగ కాకుండా తైతక్కలాడినోని చూసి భయపడతాం అనుకున్నాడా? ఇప్పుడే చెప్తున్నాము, ఎవ్వరికి భయపడలేదు. కృష్ణార్జునులు కాదు, 1000 మంది కృష్ణార్జునులు వచ్చినా నా గోచితో సమానం. ఈ మాట అంటాడు duryodhanudu. ఎంత పొగరు పట్టుకొని ఉన్నాడు చూడు. 1000 మంది కృష్ణార్జునులు వచ్చినా నా గోచితో సమానము, ఎవ్వరు ఏమీ చేయలేరు. ఇక ఆ నకుల సహదేవులు అంటారా, వాళ్ళ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా నాకు లేదు. భీష్ముడున్నాడు, కర్ణుడున్నాడు, ద్రోణుడున్నాడు, వీళ్ళ చేతుల్లో మీ చావు తథ్యము. కాకపోతే ఇప్పుడు నేను ఉలూకుని ఎందుకు మీ దగ్గరికి పంపిస్తున్నానంటే, మళ్ళీ తీరా రేపు యుద్ధానికి వచ్చిన తర్వాత యుద్ధానికి భయపడిపోయి మళ్ళీ శాంతి రాయబారాలు అంటూ మా దగ్గరికి పంపించొద్దు, మా చేతిలో చావడానికి సిద్ధంగా ఉండండి. అంతేకాని మళ్ళీ శాంతి మంత్రాలు జపిస్తాము, ఏదో రకంగా యుద్ధాన్ని ఆపుదామనేటువంటి భ్రమలో మాత్రం ఉండకండి. యుద్ధం జరుగుతుంది, యుద్ధంలో మీరు చావడం ఖాయము, మిమ్మల్ని ఓడించడం ఖాయము అని చెప్పేసి ఉలూకుడితో చెప్పి పంపుతాడు. సో ఈ మాటలన్నీ ఉలూకుడు ఇప్పుడు ఎవరికి చెప్పాడు? అక్కడ ధర్మరాజు ఉన్నటువంటి సభలో చెప్పాడు. ఈ మాటలన్నీ వినగానే ధర్మరాజు ఏమనడు, కాముష్గా అలా కూర్చుని ఉంటాడు. ఇక నకుల సహదేవులకు మాత్రం విపరీతంగా కోపం వస్తుంది, కళ్ళన్నీ కూడా ఎర్రగైపోతాయి, వదిలేస్తే ఉలూకుని అక్కడే చంపేస్తారేమో అన్నట్టుగా తయారవుతారనమాట. సో అలాంటి సమయము వాళ్ళందరూ అంత కోపంగా ఉంటాడు. కృష్ణుడు మాత్రం పగలబడి నవ్వుతాడు, గట్టి గట్టిగా నవ్వేసి, అయ్యో బాబోయ్ ఉలూక, తెగ నవ్వించావోయ్, నీ మాటలకు మాత్రం నా కడుపు నొప్పి వస్తుందో నవ్వి నవ్వి, సరేలే భలే మాట్లాడావు, కానీ ఇక వెళ్ళి ఇప్పుడు దుర్యోధనుడితో ఒక మాట చెప్పు, రేపే యుద్ధం ప్రారంభం, రేపు ఉదయంతోనే, రేపు సూర్యుడు ఉదయించడంతోనే యుద్ధం ప్రారంభమైపోతుంది, రేపు యుద్ధానికి సిద్ధంగా ఉండమను, పాండవుల చేతిలో చావడానికి చాలా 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 కష్టపడి సిద్ధమవ్వమని చెప్పు. ఏదో భీష్ముడనుకో, ద్రోణుడనుకో, కర్ణుడనుకో ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాడేమో, అలా కుదరనే కుదరదు, దాక్కుంటేనే నా ప్రాణాలు మిగులుతాయని దుర్యోధనుడు అనుకుంటున్నాడేమో, ఏడ దాక్కున్నా లాక్కొచ్చి మరి పాండవులు చంపేస్తారు, కాబట్టి చావడానికి ధైర్యం చేసుకుని సిద్ధంగా ఉండమని చెప్పు అంటాడు. వెంటనే అర్జున్ లేసి అంటాడు, అసలు ఏమనుకుంటున్నాడో ఆ పొగరుబోతూ, అయినా మాయాజూదమాడినటువంటి వాడి కొడుకువు నువ్వు, ఇంతకంటే మంచి మాటలు నువ్వెక్కడి నుంచి తీసుకొస్తావు, అయితే ఆ దుర్యోధనుడికి చెప్పు, మా అన్న ప్రతిజ్ఞ నెరవేరపోతుంది, అన్న చేతిలోనే వాడి చావు వాడి తమ్ముళ్ళ చావు ఉంది, దుశ్శాసనుని రక్తం తాగడం అనేది ఖరారైపోయిందనుకో, ఇంకా వాళ్ళు దానికి సిద్ధంగా ఉండమని చెప్పు. ఇంకా ఏమనుకుంటున్నాడు భీష్ముడు, ద్రోణుడు కర్ణుని చూసుకొని కదా, అంటే నీ బలం మీద నీకు నమ్మకం లేదు, పక్కవాడి బలం మీద ఆధారపడి ఉండేటువంటి పరాన్న జీవి నువ్వు, అలాంటి నువ్వా మాట్లాడుతుంది. సరే అయితే అర్జునుడు ఇప్పుడు చెప్తున్నాడు, నా మొదటి ముద్ద ఈ యుద్ధానికి నా మొదటి ముద్ద భీష్ముడు, రెండవ ముద్ద ద్రోణుడు, మూడవ ముద్ద ఆయనకు తెగ ఇష్టమైనటువంటి వ్యక్తి కర్ణుడు. ఈ ముగ్గురిని మింగేసిన తర్వాత అప్పుడు మాట్లాడతాం మేము, నీ సంగతి ఏంటో నీ సత్తువేంటో చూపించమని ఆ రోజు సమాధానం చెప్తుల్లి అంటాడు. సో వెళ్ళు వెళ్ళు వెలుక వెళ్ళి ఇంకా ఈ సందేశాన్ని దుర్యోధనుడికి చెప్పు అనగానే దుర్యోధనుడి దగ్గరికి వచ్చేస్తాడు ఉలూకుడు. జరిగిందంతా చెప్తాడు. జరిగిందంతా చెప్తుండగా ఇక్కడ ఎవరు చెప్తున్నారు? అక్కడ మనకి సంజయుడు కదా ధృతరాష్ట్రుడు చెప్తుంది. వెంటనే ధృతరాష్ట్రుడు అయ్యో సంజయ్, అయ్యో అలాగా, మరి ఈ మాటలకి మన దాంట్లో ఎవరేమన్నారు, ఎవరేం మాట్లాడలేదా అంటాడనమాట. అప్పుడు ఎందుకు తొందరపడుతున్నావు ధృతరాష్ట్ర, చెప్తున్నాను కదా విను అని మళ్ళీ ఇలా మొదలు పెడతాడనమాట. అలా ఉలూకుడు వచ్చి చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు ఆహా ఇంకా వాళ్ళకు మూడింది, రేపటి నుంచి మనకు పండగే పండగ, పాండవుల్ని చంపి పండగ చేసుకుందాం అన్నాడు. అనగా అని కొంచెం నిస్సారంగా అతని మొహం కనిపించడంతో వెంటనే భీష్ముడిలా అందుకున్నాడు. duryodhana నువ్వేమీ భయపడకు, నేనున్నాను, నేనున్నంత కాలం ఎట్టి పరిస్థితుల్లోనూ పాండవులు నిన్నేమీ చేయలేరు, మనకు ఓటమి అనేది వచ్చే అవకాశమే లేదు అంటాడు. భీష్ముడు ఇలా చెప్పిన తర్వాత దుర్యోధనుడు ఏమంటాడో తెలుసా? తాత నేను ఒక్కడిని ఉన్నప్పుడు బ్రహ్మదేవుడికి కూడా భయపడను, అట్లాంటిది మీరందరూ ఉండగా పాండవులకు నేను భయపడేది ఏంది? కానీ నేను ఆలోచిస్తున్న విషయం అది కాదు, మన వైపు వాళ్ళ వైపు యోధాలు యోధులు ఉన్నారు కదా, ఈ యోధులలో ఎవరి శక్తి ఏంటి అంటే అతిరథులు ఎవరు, మహారథులు ఎవరు, రథులు ఎవరు, అసలు ఎవరి శక్తి ఎలాంటిదో నాకు తెలుసుకోవాలని మాత్రం ఆశగా ఉంది, అది నువ్వు చెప్పవా? అంటే మన వాళ్ళలో ఉన్నటువంటి శక్తి ఏంటి, వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి శక్తి ఏంటి? ఇక్కడ భీష్ముడు చెప్తాడు అసలు ఎవరెవరు ఏంటేంటి, ఆ మహావీరులు ఎవరు, వాళ్ళు ఏ కోవకు చెందిన వాళ్ళు అనేది భీష్ముడు చెప్పడం ద్వారా మనకు అర్థమైపోతుంది. సో మరి భీష్ముడు ఏం చెప్తాడు, ఎవరి శక్తి ఎలాంటిదో రేపటి ఎపిసోడ్లో మనం చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.